Welcome to New TV Telugu. Tollywood iSmart beauty Nidhi Agarwal మరోసారి వార్తల్లో నిలిచారు. ప్రముఖ జ్యోతిషుడు Venu Swamy ఆధ్వర్యంలో ఆమె ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్న వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా నటించిన ప్రతిష్టాత్మక చిత్రం హరిహర వీరమల్లు విడుదల తేదీ దగ్గర పడుతున్న తరుణంలో ఈ పరిణామం చోటు చేసుకోవడం సినీ వర్గాల్లో ఆసక్తికర చర్చకు దారితీస్తుంది.
సవ్యసాచి చిత్రంతో తెలుగు తెరకు పరిచయమైన నిధి ఇస్మార్ట్ శంకర్ సినిమాతో భారీ విజయాన్ని అందుకుని స్టార్డమ్ సంపాదించుకున్నారు. ప్రస్తుతం ఆమె కెరీర్లో కీలకమైన రెండు భారీ ప్రాజెక్టులు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ సరసన నటించిన హరిహర వీరమల్లు జూలై 24న ప్రేక్షకుల ముందుకు రానుండగా, ప్రభాస్ తో కలిసి నటిస్తున్న రాజా సాబ్ కూడా చిత్రీకరణ దశలో ఉంది. ఈ రెండు సినిమాల విజయం తన కెరీర్ కు ఎంతో ముఖ్యమని భావిస్తున్న నిధి వాటి సక్సెస్ కోసం ప్రత్యేకంగా ఈ పూజలు చేయించుకున్నారని ప్రచారం జరుగుతోంది. నిధి అగర్వాల్ వేణు స్వామిని సంప్రదించడం ఇది మొదటిసారి కాదు. గతంలో ఆయన సలహాలు సూచనలు పాటించిన తర్వాతే ఆమెకు మంచి అవకాశాలు వచ్చాయని, కెరీర్ గాడిన పడిందని అభిమానులు గుర్తు చేసుకుంటున్నారు. మళ్లీ అదే సెంటిమెంట్ తో సినిమా విడుదల ముందు పూజలు చేయించారని భావిస్తున్నారు. గతంలో రష్మిక మందన, డింపుల్ హయాతి, అషు రెడ్డి వంటి పలువురు తారలు కూడా వేణుస్వామిని కలవటం తెలిసిందే. ఈ నేపథ్యంలో నిధి పూజల వీడియోలపై నెటిజన్లు మిశ్రమంగా స్పందిస్తున్నారు. పూజలు చేస్తే సినిమాలు హిట్ అవుతాయా అని కొందరు ప్రశ్నిస్తుండగా, వేణుస్వామి టైం మళ్లీ మొదలైంది అంటూ మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు.